జై శ్రీమన్నారాయణ. Sridevi Siruluలోకి స్వాగతం, సుస్వాగతం అండి. నేను లాస్ట్ ఒక వీడియో చేశాను. నేను ఇది నా చివరి వీడియో అని చెప్పి చెప్పాను. చెప్పి మనసు స్పందించి చేసిన వీడియో. అయితే చేసిన తర్వాత నిజంగా నా అదృష్టం ఏంటంటే ఎంతో మందికి లక్షల కోట్ల మంది అభిమానులు ఉంటారు, ఎన్నో ఉంటారు. కానీ నాకున్న చిన్ని ప్రపంచంలో చాలా మంది కజిన్స్ కానీ ఇంకా అమ్మాయిలు కొంతమంది స్నేహితులు ఫోన్ చేసి వద్దొద్దు, నువ్వు ఆపేయొద్దు, మా చిన్న ఈ సొసైటీలో నువ్వు చెప్పే మాటలు నిజంగా మాలో లేని కొన్ని ఏమంటారు కొన్ని ప్లస్లు కూడా మేము దాన్ని అంటే ఒక సద్గుణాలు మాలో లేనివి కూడా మేము ఆలోచించి మీ వీడియో చూస్తేనే ఫాలో అప్ అవుతున్నాం, మేము తప్పకుండా చేయాలని చెప్పేసి మరీ మరీ అంటే నాకేమనిపించిందంటే కనీసం మంత్లీ ఒక్క వీడియో ఏంటంటే వాళ్ళందరి కోసం అనమాట. ఒక అభిమాని అయితే ఎంత పెద్ద మెసేజ్ పెట్టాడో ఆయన, అందుకని చెప్పేసి అంటే ఈ వీడియోస్ చేయాలంటే సమాజ హితం కోరేటివై ఉండాలి కదా. అలాంటి వీడియో మనసు స్పందించినప్పుడు చేయాలని అనుకున్నాను. నిజంగానే అలాంటి స్పందనతో ఒక మంచి వీడియో చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో చూడాలి, ప్రతి ఒక్క పిల్లలు చూడాలి ఈ వీడియో. ఎందుకంటే ఏమనిపించిందంటే నాకు మొన్న ఒక చిన్న సంఘటన, ఇలాంటివి చాలా జరుగుతుంటాయి కానీ అనుకోకుండా మా వారి దగ్గరికి ఎవరెవరో వస్తుంటారు, చేస్తుంటారు కదా. మనం ఏదో మాట్లాడుతుంటాం కదా, యోగక్షేమాలు ఎలా ఉన్నారు, మీ అమ్మగారు బాగున్నారా, మీ నాన్నగారు బాగున్నారా, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటాం కదా. మాట్లాడిన తర్వాత ఒక కన్న కఠోరంగా ఏమనిపించిందంటే, ఒకరేమో ఏం మా అమ్మ విపరీతంగా సతాయిస్తుంది, ఎప్పుడు ఏమవుతుందో తెలుస్తలేదు, ఏమవుతుందో తెలుస్తలేదు, ఇవి ఏదన్నా అయినా బాగుండు అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు ఒకడు. ఒక్కసారి ఆలోచించండి, ఇంకా ఇంతకంటే మించి దీని గురించి మనం ఏం చెప్పుకుంటాం. ఇంకొకరేమో ముగ్గురు నలుగురు కొడుకులు ఉన్నారు. ఎంత హీనమైన పరిస్థితి అంటే, పంచుకుందాము అమ్మని, పంచుకుందాం కరెక్టే, కానీ మా ఇంట్లో ఉన్నంత వరకు ఎంత వాష్రూమ్స్ గలీజ్ చేస్తుంది, మాకంత స్మెల్ వస్తుంది, అమ్మకు సపరేట్గా దూరంగా రూమ్ కట్టేసి ఉంచుదాము, పోయి అప్పుడప్పుడు పోయి చూద్దాం. అమ్మా నీ స్థానం ఎక్కడా? కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి కదా, హృదయం అంతా ద్రవించిపోతుంది. లేచిన తర్వాత నువ్వు పుట్టగానే ఇక్కడ అన్నీ మోస్తుంది నీవన్నీ. జన్మ ఎత్తిన తర్వాత నీ మలమూత్రాలు కడిగి ప్రతి క్షణం రాత్రులు ఎప్పుడైనా నిద్రపోయే అమ్మ ఉంటుందా ప్రపంచంలో? ఉండదు కదా. మరి అలాంటి అమ్మకు నువ్వు ఇచ్చే స్థానం అదా? ఎంత బాధాకరంగా ఉంటుంది చెప్పండి. భూమాత నిన్ను కన్న భూమాత నీ పాప పుణ్యాలన్నీ భరిస్తుంది. నీకు జన్మ ఇచ్చిన తల్లి నీ పాప పుణ్యాలన్నీ తనే భరిస్తుంది. నువ్వు పాపాత్ముడైనా నిన్ను క్షమించే ఏకైక దైవం నీ అమ్మనే కదా. అందులో కాకుండా తన భర్తకు ప్రతిరూపంగా భాగవతంలో చెప్తారు ఏమని అంటే, కొడుకు పుడితే తండ్రి అంశ అంటే ఆ తండ్రి యొక్క తేజస్సు తల్లి గర్భంలోకి ప్రవేశించి కుమారుడిగా జన్మిస్తాడు, వారసుడు అవుతాడు. అంటే తండ్రే భర్తనే మళ్ళీ కొడుకు రూపంలో వస్తాడు. కాబట్టి ఆ కొడుక్కి ఎంత బాధ్యత ఉండాలి, తల్లిదండ్రుల బాధ్యత. అంటే భగవంతుడు ఒక అవతారాలు ఎత్తుతాడు కదా, మనం ఎలా అనుకుంటాం, అట్లనే ఆ తండ్రి కూడా ఒక అవతారం ఎత్తుతాడు కొడుకుగా. అలాంటి భర్తను కొడుకుని అందరినీ సమన్వయం చేసుకుంటూ ఒక స్త్రీ ఉంటే ఇదా అండి మనం ఆలోచించేది, ఎంత అసహ్యంగా ఉంటుంది. కొంతమంది ఏమో చాలా కష్టాలు వస్తున్నాయి, ఏది కుదరట్లేదు నాకు, అసలు ఏది కలిసి వస్తలేదు అంటాడు. వాడు పూర్వాపరాలు విచారిస్తే వాడు తల్లికి కనీసం అన్నం కూడా పెట్టాడు, వాడు ఎక్కడో ఉంటారు. కొంతమంది అయితే కూతుళ్ళ దగ్గర ఉండే పరిస్థితి కూడా ఉంది చాలా మంది, వీళ్ళ బాధలు భరించలేక కదా. ఏమైపోతుంది మన స్థానం? ఇందులో బాగా ఆలోచించాలంటే అప్పటి వరకు బాగా ఉన్న వ్యవస్థ పెళ్ళిళ్ళు కాగానే చేంజ్ అయిపోతుంది. ఎంత హీనం కదా, నీ తల్లిలాగానే తల్లి కదా, ఆలోచించాలి కదా. ఇక్కడ ఇంకొక మాట చెప్పుకోవాలి. నేను ఒక అబ్బాయిని అడిగాను. నేను అబ్బాయి చాలా బాధ చెప్పుకునేది, అమ్మ నాన్న చాలా మంచోళ్ళు, ఎప్పుడు ఏదో ఒక పొరపాటు తీస్తుంది వాళ్ళ దగ్గర, కూతురైతే అట్లా ఉంటుందా, ఎందుకు ఇట్లా చేస్తుంది, నాకు చాలా బాధ అనిపిస్తుంది అమ్మ, చాలా సంవత్సరాల నుంచి భరిస్తున్నా భరిస్తున్నా అన్న. అన్న తర్వాత మరి భరించాలి నాన్న, భార్య కదా భరించాలి, ఏం చేస్తాం మరి, అమ్మ నాన్ననే సమాధానపరచు, ఎందుకంటే ఎక్కడ కొడుకు దూరం అయిపోతాడని చెప్పేసి భరించే తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. కానీ ఒక ప్రశ్న అడిగాను, నాన్న ఇప్పుడే ఇంత బాధగా ఉంది, రేపు పొద్దున వాళ్ళ చేత కాకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి నాన్న అని అంటే, అలాంటి మహానుభావుడు కూడా ఉన్నాడు. అలాంటి కొడుకు ఏమంటున్నాడు అంటే, అమ్మ ఇప్పుడంతా భరిస్తా, నిజంగా వాళ్ళు చేత కాకుండా మంచంలో పడ్డ రోజు అలాంటి స్థితి వస్తే నేను చెయ్యను అంటే నా భార్య నన్ను వదులుకుంటా కానీ నా తల్లిదండ్రుల్ని వదులుకోనని చెప్పాడండి. అలాంటి కొడుకుల్ని కన్న పుణ్యభూమి కూడా మనదే కదా. ఇంత ఆలోచిస్తున్నామే, ఇంత బాధాకరంగా ఉంది. గోమాత, భూమాత, అమ్మ. గోవుని అమ్మతోనే పోల్చిండ్రు, భూమాతని అమ్మతోనే పోల్చిండ్రు, జన్మ ఇచ్చిన తల్లి అమ్మనే కదా. మరి ఇలాంటి ఆలోచనలు ఎవరికి రావట్లేదా? పెళ్లి కాగానే మొత్తం ఆ అత్తగారి కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి నీకు పరాయి వాళ్ళు అయిపోతారా? వాళ్ళ గురించి నువ్వు తప్పుడు మాటలు మాట్లాడమేనా? పోని నువ్వు మాట్లాడతావు, నీకు సమన్వయపరిచేంత బుద్ధి నీ దగ్గర లేదా, జ్ఞానం నీ దగ్గర లేదా? 20-25 సంవత్సరాలు ఎలాంటి వెలితి లేదు నాకు, అలాంటి నీకు ఇప్పుడే కనిపిస్తున్నారా అంటే కొంతమంది ప్రబుద్ధులు ఏమంటారంటే, అవును ఆలోచించలే నేను, నా భార్య చెప్పిందా కరెక్ట్, ఇన్నేళ్ళు నా బుద్ధి లేక గుడ్డిగా ఉన్నా నేను, అది చెప్పిందా కరెక్ట్, అదే నాకు దేవత అంటాడు. ఇలాంటి దరిద్రులు దౌర్భాగ్యులు కూడా ఉన్నారు మన దేశంలో. అంటే అమ్మగా నీ స్థానాన్ని ఎంత గొప్పగా ఇచ్చిండో భగవంతుడు. ఓ తల్లి, ఓ ఆడపిల్ల, అది నీకు అర్థమవుతుందా? నువ్వు కూడా అదే స్థానంలో నువ్వు ఉండాలి కదా. మాతృత్వం అనేది నర నరాల్లో జీర్ణించుకుపోయిన జాతి మనది. అలాంటి స్త్రీలు ఉన్నారు. పతితలు దరిద్రులు వదిలిపెట్టేసేయండి. అలాంటి ఒక చక్కటి తల్లిదండ్రులు, నువ్వు కూడా ఒక అమ్మ నాన్నకి చక్కగా జన్మించి ఆ ఇంట్లో నుండి వచ్చిన దానివే కదా, కష్టం సుఖం అనుభవించిన దానివే కదా. మరి నువ్వు కొత్త ప్రపంచంలోకి వచ్చిన తర్వాత మరు నిమిషమే నీ చుట్టూ ఉన్న ప్రపంచం తేడా అయిపోతుందా? అది కాదు కదా. విమర్శించే ముందు ఆత్మ విశ్లేషణ చేసుకోవాలి ప్రతి స్త్రీ. అవునా? నేను అమ్మని, భగవంతుడు నాకు ఒక చక్కటి స్థానం ఇచ్చిండు. ఒక అమ్మాయి అమ్మ అవుతుంది, అవునా? ఆ అమ్మాయి అమ్మ అయిన తర్వాత ఎన్ని ఎన్ని సమన్వయపరచుకోవాలి. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, నా భర్తని నాకు ఇంత చక్కగా నా చేతిలో పెట్టింది. ఇవాళ రేపు అదే పని జరుగుతుంది, అమ్మాయిల చేతిలో పెట్టడం కాదు జరుగుతుంది. నా కుటుంబాన్ని అంతా నేను దిద్దుకోవాలి. ఎందుకంటే తప్పులు చేయని వ్యక్తులు ఉండరు, పొరపాట్లు లేని వ్యక్తులు ఉండవు, ఇవన్నీ ఒకేలాగా ఉండవు కదా. అలాంటప్పుడు వాళ్ళ లోపల లోపాలు దిద్దుకోవాలి. ప్రాణప్రదంగా నువ్వు ప్రేమించిన రోజే, నేను నిజంగా చెప్తున్నా, వాడు పైకి రాజీ పడతాడు కావచ్చు, కానీ నిన్ను వదిలిపెట్టలేక లోపలంతా వాడికి చాలా బాధగా ఉంటుంది. నీ చుట్టూన్న ప్రపంచాన్ని నీకు ఎవరెవరు ఉంటారో, అక్క చెల్లెళ్ళు, ఏమంటారు, తోడుకోడళ్ళు, వదినలు, మరదళ్ళు, అదే ఆడపడుచులు, అత్తమామలు, ఇంతమంది ఉంటారు కదా. వీళ్ళందరినీ నువ్వు సమన్వయపరచుకోలేవా? మేము తప్ప, మీరు తప్ప నాకు ఇంకెవరున్నారు, ఇది నా ప్రపంచం నువ్వు అనలేవా? నువ్వు అన్నప్పుడు ఆ భగవంతుడు నిన్ను అక్కడి నుండి ఆశీర్వదిస్తాడు, ఏ యుగమైనా సరే. ఇవన్నీ పక్కన పెట్టేసి ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటాం కదా. ధర్మం అంటే ఏదైతే అధర్మం నశించిపోతుందో ఎవరి లోపలైనా, మనం అంటాం కదా అప్పుడెప్పుడు రాక్షసులు ఉండేవాళ్ళు, ఇప్పుడు అన్ని లోపలే ఉంటున్నాయి విద్వేషాలన్నీ. అలాంటి పక్కన పెట్టుకో, లేకుంటే నీ స్థితికి భగవంతుడు ఖచ్చితంగా నువ్వు చేసిన పాపాలకి, నువ్వు చేసిన తప్పులకి ఏదో ఒక రూపంలో నీకు శిక్ష వేస్తాడు. అప్పుడు నువ్వు ఏడ్చి మొత్తుకొని ఏం ప్రయోజనం కాదు కదా. అంటే అమ్మ అమ్మలాగానే ఉండాలి. అమ్మను ప్రేమించని దౌర్భాగ్య స్థితికి భర్తల్ని తీసుకురావద్దు. అమ్మ తర్వాత ఏదైనా సరే, మీకు ఉద్యోగ రీత్యా, కుటుంబ పోషణ రీత్యా మీరు ఎక్కడున్నా ఏమున్నా చేసినా ప్రతి మెతుకు అమ్మది నాన్నది కదా, ఈ మెతుకు వాళ్ళ వల్ల కదా నేను తింటున్నా అని చెప్పేసి అనుకునే కొడుకులు ఉన్నప్పుడు కోడళ్ళు ఎందుకు బాగుండరు? నీ భార్య కదా వచ్చింది, నీకెంత భయం అవుతుందో, అది తంతదో తిడుతుందో గుద్దుతుందో లేకుంటే గొడవలు పెట్టుకుంటుందో అని ఆమె కూడా అంత భయం ఉంటుంది కదా. ఒక్కసారి తెగించి ఆలోచించి చూడు నువ్వు. మంచి కోసం, మంచి కోసం భగవంతుడే కదా ఇన్ని అవతారాలు ఎత్తి మనకి ఇంత ధర్మ సంస్థాపన చేసిండు. అలాంటి వాడు ఆ భగవంతుడిని నువ్వు అనుసరించలేవా? భగవంతుడు చెప్పింది కూడా నీకు అబద్ధమేనా? ఆయన చెప్పిందే వేదం కదా. అలా ఆలోచించండి. ఇలాంటి సంఘటనలు కొన్ని సమాజంలో జరుగుతుంటే అమ్మలందరూ వేదనతోని ఉంటే ఎంత బాధగా ఉంటుంది కదా. ఎట్లాంటిదైనా సరే కొంతమంది ఉంటారు పక్షపాత బుద్ధితో వ్యవహరించే వాళ్ళు ఉంటారు. ఏదున్నా ఏం చేసినా నీ వరకు వచ్చేసరికి నీ తల్లి నీకు గొప్పదే, నీ తల్లి నీకు దైవమే, నీ తల్లి నీకు ఎప్పటికైనా ఎప్పటికైనా నేను సేవ చేస్తా అనుకున్న రోజే నీ మనసులో భగవంతుడు ఉన్నట్టు లేదా నువ్వు మనిషి జన్మ ఎత్తి వృధా ఇంకా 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 కోటాను కోట్ల జన్మలు ఎత్తుతూ ఉంటావు, పురుగులో పేడలో పురుగుగా కూడా ఎత్తుతూ ఉంటావు. అవసరమా ఇదంతా? బ్రతుకు కోసం భయపడట్లేదండి, చావు కోసమన్నా భయపడాలి కదా మనిషి. మరణకాలం ఆసన్నమైనప్పుడు ఎంత బాధగా ఉంటుంది తెలుసా? ఒకసారి గరుడ పురాణం చదవండి, మరణం తర్వాత ఎట్లుంటుందో చదవండి. మీ పిల్లలకు ఫస్ట్ నేర్పండి, వాళ్ళకి ఏం లేవు ఇంగ్లీష్ అక్షరాల ముక్కలు, ట్వింకిల్ ట్వింకిల్ తప్ప. రామాయణ భారత భాగవతాలు బోధించండి. దయచేసి చదవండి భాగవతం. దయచేసి చదివితే మనిషి జన్మ ఎట్లుండాలి, మనకున్న బంధాలను మనం ఎట్లా దాన్ని మనము ఏమంటారు కలుపుకపోవాలి, సమాజం పట్ల మనం ఏ దృష్టితో ఉండాలి అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇంతకంటే నాకు మించి స్పందించి చెప్పడానికి ఇంకేమి రావట్లేదు నా నోట్లోంచి మాటలు, హృదయం స్పందించి చెప్పిన మాటలు తప్పకుండా వినాలి. ప్రతి కొడుకు వినాలి, ప్రతి కోడలు వినాలి, ప్రతి కూతురు వినాలి. తను కూడా ఇంకో ఇంటికి కోడలు వెళ్తుంది కదా. అత్త మామల సేవ చేసుకుంటేనే నీకు ఊర్ధ్వగతులు, లేదంటే అధోగతి. బ్రతికి ఉన్న వ్యర్థమే కదా. ఆలోచించండి, తప్పులు వెతకడం మానేసి కలుపుకోపోండి, మీ జీవితం ఎంత బాగుంటుందో చూడండి కదా. సర్వమంగళ అంటారు అమ్మవారిని. ఆ సర్వమంగళ స్థానం అనేది ఇక్కడ ఉండాలి మనకి కదా. తప్పకుండా వినాలి. ఇలాంటివి విని మీరు స్పందించి మీలో ఉన్న లోపాలని ఎవరికి చెప్పుకోవాల్సిన పని లేదు, మీరు సరిదిద్దుకుంటూ పోతే ఎందుకండి మన జాతి ఎందుకు బాగుండదు కదా. అందుకని చెప్పేసి తప్పకుండా నా మాటలు వింటారని ఆశిస్తూ, మనసు స్పందించినప్పుడల్లా కేవలం సమాజ హితం కోసం మాత్రమే నేను వీడియో చేస్తాను. అది తప్పకుండా చూడాలి, 10 మందికి షేర్ చేయాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.